ఆ థాట్ వచ్చింది ఎక్కువ ట్రావెల్ ఉంటుంది. I mean I do lot of travelling it's like pretty much my day is yeah so I would say sixty percent on road so travelling so in a week also అలా అలా తీసుకుంటే బాగుంటుంది అన్న ఎక్స్ప్లోర్ చేస్తున్న టైంలో then no I couldn't find anyone in no Hyderabad or you know proper in South India so పూణేలో నార్త్లో ఎక్కువ యూస్ చేస్తున్నారు So that is been there అక్కడ కల్చర్ కూడా కొంచెం డిఫరెంట్ అండి అంటే there they have you know different caravans and RTA permits అవన్నీ కూడా సౌత్లో చాలా RTA is very strict in terms of safety కానీ ఇదంతా కూడా సో చాలా స్ట్రిక్ట్గా ఉన్నాయి and there are very few vehicles RTA permits you to convert into a caravan so అలా ఇప్పుడు పికప్ ట్రక్స్ కానీ లేకపోతే ట్రక్స్ని కానీ కన్వర్ట్ చేయరు మన సౌత్ ఇండియాలో ఏ స్టేట్లో లేదు బట్ నార్దర్న్ స్టేట్స్లో కొన్ని వాటిలో they permit maybe not sure how but yeah they have no properly converted ఆ పికప్ ట్రక్ని క్యారవాన్గా చేసుకున్నారు ఒక ట్రక్స్ని క్యారవాన్గా చేశారు సో అదంతా కూడా అక్కడ జరుగుతుంది అండ్ కల్చర్ అక్కడ ఎక్కువ ఉంది నార్త్లో నార్త్లో so they go all the way to no Kashmir ఇదంతా కూడా సో లడక్ ఇదంతా కూడా క్యారవానింగ్ మంచి ఇప్పుడు టాటా యోధా లాంటి పికప్ ట్రక్ని కూడా క్యారవాన్గా చేసుకొని అంటే లైక్ పీపుల్ ఎక్స్ప్లోర్ సో మెయిన్గా క్యారవాన్ అనేది ఎక్స్ప్లోరర్స్కే I mean ట్రావెలింగ్ బాగా టూరిజం ట్రావెలింగ్ ఇంట్రెస్టింగ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకు క్యారవాన్ అనేది బాగా యూజ్ అవుతుంది.
<laughs> So caravan మీకే ఎక్కువ యూజ్ అవుతుంది అందరికన్నా. హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. హుహు. ఓకే. హ్మ్. నార్త్‌లో. హ్మ్. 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 travelling interesting ఉన్న. హ్మ్.